ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న ఈ వీడియో మా లలిత మా ఇంట్లో గడిపిన కొన్ని నిమిషాలని మేము సరదాగా వీడియో క్లిప్స్ కింద తీయటం జరిగింది. వాటన్నింటినీ నవ్వుకుంటారు, సరదాగా ఎంజాయ్ చేస్తారు, మేము ఎంత ఆనందంగా గడిపాము అని మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. చెప్పరా మా ఛానల్ మీద నీ ఒపీనియన్ చెప్పు. Meeradhamma vlogs.
ఇప్పుడు కాదులే, తర్వాత చెప్తాను. మధుమాల
ఇది బాగుంటుందిరా, ఇది పెట్టుకోరా.
ఇది ఉంది మా ఇంట్లో.
కాదు, ఎన్ని సంవత్సరాలు అయ్యిందిరా?
నీకు అడుగుదామా?
అరే
అది నీకెందుకు ఇచ్చిందంట? నేను లేదు, లలిత ఇచ్చిందంట మా అమ్మ.
అయినా దాచడం గ్రేటే.
దాచి ఇప్పుడు తీసింది పేర్చింది అన్నీ మర్చిపోతుంది మా అమ్మ.
మనం మొన్న కొనుక్కున్నవి కూడా తీసి బయట పడేసా వేరే చేసేస్తాం.
కాదురా, ఎన్ని సంవత్సరాలు అయ్యిందిరా? ఎన్ని సంవత్సరాలు అయిందిరా?
ఇది మన ఇంటికి రావడం అంటే బిఫోర్ టెన్త్, టెన్త్ ఇంచుమించు
దానికి అసలు తెలియదు అంటుంది.
టెన్త్
టెన్తే, ఆ తర్వాత రాలేదు.
నువ్వు టెన్త్ అంటే ఇప్పుడు మనకి నీకు థర్టీన్ ఇయర్స్కే టెన్త్ అయిపోయింది కదా.
టెన్త్ అంటే eighty eighty seven
నాకు నాకు ఇయర్స్ గుర్తుండవు.
దాని థర్టీన్ ఇయర్స్కే టెన్త్ అయిపోయింది అంది.
ఇయర్ నీకు అది కాదురా, ఏ ఇయర్ అని.
eighty eight eighty eight
eighty ఎయిట్లో మనం టెన్త్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయింది?
నువ్వు నువ్వు వీడియోలో పెట్టక.
ఇప్పుడు two thousand twenty four,
no eighty nine eighty nine
thirty five years almost.
ఇది కొంచెం ఎలాగా కలర్ రావాలంటే ఏదైనా ఉంటుందా?
నేను చేస్తాను, విమ్మేసి రుద్ది వాళ్ళ చేతి వాళ్ళకి ఇచ్చి రుద్దిచ్చేస్తాను.
నువ్వు
ఇది కాదు, friendship మధ్యలో వీర్ జారా సినిమా గుర్తొచ్చింది మాట నాకు ఇప్పుడు.
శారీరక గుర్తుందంట. It's impossible actually గుర్తుండడం అంటే, కానీ
సూపర్ రా మీరిద్దరునే. ఇరవై ముప్పై ఏళ్ళు దాచిందన్నమాట పట్టీలు.
అందులో పెట్టేస్తా, నీ పర్సులో పెట్టేస్తా.
అంటే నువ్వేదో రోజు మా దగ్గరకు వస్తావని వాళ్ళ మమ్మీ ఎక్స్పెక్ట్ చేశారు, అందుకే దాచారు
నిజం, that's true actually.
కదా. సూపర్. ఇప్పుడు నేను పెట్టాలా ఏంటి, అది అలా చూస్తుంది.
ఏం పెట్టాలి?
మెరుగు పెట్టి కాలుకి పెట్టాలి కదా మరి, హీరో పెట్టాడు కదా ఆ సినిమాలో, హీరో పెట్టాడు కదే.
మళ్ళీ అక్కడ చేయించుకో చేయించుకోవడం కష్టం అవుతుంది, ఇక్కడే చేయించి ఇచ్చేద్దాం దానికి, ఏం చేయించినా అని చెప్పి.
ఎందుకు మనం చేసేద్దాం, మనం చేసేద్దాం.
అది
అసలు ఉన్నాయా, బాగున్నాయా అవి? అంటే
బాగున్నాయిరా, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా?
ఏదో ముచ్చి ఇది కూడా ఉడలే, గజ్జి కూడా ఉడలే, గజ్జిలో ఉన్నాయి.
మువ్వలు చూపించోసారి. సూపర్ అమ్మా లలిత, ఇప్పుడు నీ ఎక్స్ప్రెషన్స్ చెప్పవే. ఇప్పుడు అప్పుడు నువ్వు ఏ ఫైవ్ హండ్రెడ్కో సిక్స్ హండ్రెడ్కో కొనుంటావు, ఇప్పుడు పట్టీలు మినిమం నాలుగు మూడు వేలు పెడితే కానీ రావట్లేదు.
అసలు నేను ఇప్పుడు రిచ్ అయిపోయాను సడన్ గా.
రిచ్ అయిపోయిందంట.
అది చెప్పడం చూడు, యాంటిక్ పీస్ రా.
వంటింట్లో లలితమ్మ. అసలు ఆడపిల్లలు ఇన్ని రంగాల్లో అన్ని విధాలుగా పైకొచ్చినా కూడా వంటింట్లో ఏమాత్రం తీసిపోరు అన్నట్టుగా టూ డేస్ మా ఫ్రెండు కిచెన్ అంతా హ్యాండ్ ఓవర్ చేసుకుంది. నువ్వు పూజ చేసుకో ప్రశాంతంగా అని తను వండి పెట్టిందండి నాకు. పొండి పిండి పులిహోర అని చేసి పెట్టింది, చపాతీలు చేసి పెట్టింది. చపాతీ కర్రీ నేను చేశాను, చపాతీ తను చేసింది. ఏదేమైనా కూడా వంటలు అయితే మాత్రం మా ఫ్రెండ్ చాలా బాగా చేసిందండి.
Nail function next.
Mehndi function లాగా పెద్ద ఫంక్షన్ ఒకటి క్రియేట్ చేసింది చిన్న ఇప్పుడు.
అవును మరి బోల్డ్ వచ్చేస్తున్నాయి కదా ఫంక్షన్లో.
కాదు, నెయిల్ నెయిల్
అక్కడ పెళ్ళి అయితే ఇక్కడ నెయిల్ ఫంక్షన్.
చిన్ని కాదు, ఎక్కడ తగ్గట్లేదు చిన్ని, డైలాగులు అలా వచ్చేస్తున్నాయి మాట చిన్నికి. కాదు, అన్నింటికంటే హైలైట్ పట్టీలు రేటు పెరిగిందంటే నేను సడన్ గా రిచ్ సడన్ గా రిచ్ అయిపోయాను అనమాట అంటున్నాడు లలిత గారు. ఒక చోట పెళ్లి జరుగుతుంటే ఇంకో ఇంట్లో నెయిల్ పాలిష్లు వేసుకుంటూ సరదాగా గడిపిన మాట్లాడుకున్న మాటలు, అక్కడ హల్దీ ఫంక్షన్ మెహందీ ఫంక్షన్ లాగా ఇక్కడ మన ఇంట్లో నెయిల్ ఫంక్షన్ అంటూ మేము నవ్వుకున్న సందడి, అవన్నీ కూడా మాకు ఒక memories కింద మిగిలిపోయినాయండి. ఇంకా విచిత్రం ఏంటంటే అండి, ఈ సారి మా ఫ్రెండ్ విజిట్ చేయటం కాదు కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా ఇంకొక సుష్మా వాళ్ళ మదర్ లలిత ఆడుకుంటూ ఆడుకుంటూ తన పట్టీలు ఆంటీ చేతికి ఇచ్చేసిందంటూ గుచ్చుకుంటున్నాయని. ఆ పట్టీలు ఆంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాచిపెట్టి మళ్ళీ తను వచ్చిందని చెప్పి అప్పటి నుండి మేము కలవలేదు కదా, తను వచ్చిందని ఆ పట్టీలు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇవ్వటం, వీర్జారా సినిమాను గుర్తు తెచ్చుకుంటూ తెగ నవ్వుకుని ఎంజాయ్ చేసామండి. పెళ్లిలో తనుతో మేము గడిపినవన్నీ పెళ్లి వీడియో కింద వేరేది ఇంకొకటి ఇవ్వాలనుకుంటున్నాం కదా, అందులో చూపిస్తాను. తనకి friends మగలిద్దరూ కూడా తనకి తెలుసు, ఎందుకంటే తను హెచ్ఎం గారి మేనకోడలు అవ్వటం వల్ల తను తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందుకని పాత friends అందరినీ కలుసుకోవడం తనకి ఎంతో హ్యాపీ ఫీల్ అయిందని చెప్పేసి నాకైతే ఆనందంగా అనిపించిందండి. కడియం నర్సరీస్లో కాసేపు తిరుగుతాను అంటే తీసుకెళ్ళటం జరిగింది. కొన్ని మొక్కలు వాళ్ళు పంపుతానని అన్నా కూడా మళ్ళీ వాళ్ళే వేరే కడియంలోనే వేరే వాళ్ళు బెంగళూరు పట్టుకెళ్తారంటే nurseries ఉన్నాయంట, అక్కడ తీసుకోండి మేడం, ఇక్కడ అక్కడ లేకపోతే మేము ఇవేమన్నా మీకు పంపిస్తామని చెప్పి కాసేపు తిరిగి ఎంజాయ్ చేసేసిందండి. నువ్వు సూపర్ రా బాబు, వీర్జారా పట్టీలు మాట, అందుకనే తీసుకుంటున్నాను.
సూపర్ పట్టీలు.
సూపర్ పట్టీలు కరెక్ట్గా అవి సైజు కూడా మారలేదేంట్రా విచిత్రంగా.
యా,
చిన్నప్పుడు ముప్పై ఏళ్ళ కింద నీ పాదం ఎలా ఉంది, ఇప్పుడు అలాగే ఉంది.
అదే మరి నాకేమో డౌటే.
ఇంకా తను వెళ్ళిపోయేటప్పుడు నేను తనకి ఒక చీరను గిఫ్ట్గా ఇవ్వటం ఒక ఎత్తు అయితే అండి, బండ అడిగిందండి, ఆ రోకలి బండ. తను పచ్చళ్ళు రోటి పచ్చళ్ళు చాలా బాగా చేస్తుందంట, అది కూడా తెప్పించి ఇవ్వటం జరిగింది. ఫ్లైట్లో వెళ్తుందా లేదా అనుకున్నాం కానీ లక్కీగా తను పట్టుకుని వెళ్ళిపోయింది.
మరి ఆవిడ అందించేటువంటి ముఖ్యమైన విషయాన్ని, స్పీచ్ని మీరు విని మీరు కూడా ఆ స్థాయికి ఎదగాలని మేము కోరుకుంటూ, మరి వారు కూడా అలా మిమ్మల్ని.
నాకు చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న లేరు. చిన్నప్పుడే మా అమ్మ నాన్న పోయారు. అయినా కూడా నన్ను ఎవరో చదివించారు. ఇలాగే గవర్నమెంట్ వాటిలో వాటిలో నేను చదువుకున్నాను. అయితే నాకు మెయిన్ ఏంటంటే నాకు పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చినప్పుడు ఇప్పుడు ఇలాగ ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు డబ్బులు ఇచ్చి చదివించడం ఏంటి, మనకి మనమే సంపాదించుకుని చదువుకోవాలి అని నాకు బాగా గట్టిగా అనిపించేది. అప్పుడు నేను పదిహేడు సంవత్సరాల నుంచి నేను ఉద్యోగం చేయడం మొదలుపెట్టాను. అంటే ఇప్పుడు మీలో మీరందరూ ఇంటర్మీడియట్ పిల్లలు కదా, ఎంతమంది ఉంటారు పదిహేడు సంవత్సరాలు చెప్పండి? ఎవరైనా ఉన్నారా? పదిహేను పదహారు పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఉన్నారా? ఉన్నారా? అంటే మీ మీ వయసులో నేను ఉద్యోగం చేయడం కూడా మొదలుపెట్టాను. ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగం చేసిన డబ్బులతో నేను నా ఫీజులు కట్టుకుని నేను చదువుకున్నాను. ఓకే, అయితే ఏంటంటే ముందు నుంచి నాకు తెలియదు, మీలాగే ఏదో పెద్ద దాన్ని అయిపోవాలి, ఇంజనీరింగ్ చదవాలి, మెడిసిన్ చదవాలి, అలా ఏమీ లేదు నాకు. ఏంటంటే నేను చేసినవి రెండు మూడు చెప్తాను. ఏంటంటే ఏం చేసినా కూడా, ఏ పని చేసినా, ఏది చదివినా, ఏ ఉద్యోగం చేసినా అన్నిటికీ దానికి నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. అంటే ఇంక నేను ప్రతిరోజు లేచి నిన్న నేను నిన్న నిన్న ఏం చేశానో దానికన్నా ఈరోజు నేను బాగా చేయాలి అని అంతే. ఏమి కొండలు కొట్టేయాలి అలా ఏమీ లేదు. ఏదో పెద్ద పెద్ద ఈరోజే నేను పెద్ద ఉద్యోగం చేసేయాలంటే అవ్వదు. మనం ఏ పని చేసినా దానిలో కృషి పెట్టి నిన్న ఏం చేసామో దానికన్నా ఇవాళ బాగా చేయాలి. అది మెయిన్. మీరు తీసుకుంటే నిన్న మీరు ఎంత చదువుతారో దానికన్నా ఒక పేజ్ ఎక్కువ చదవండి. నిన్న మీరు ఐదు క్వశ్చన్లు రాస్తే ఇవాళ ఆరు క్వశ్చన్లు రాయండి. నిన్న మీకు హండ్రెడ్ హండ్రెడ్లో మీకు ఫిఫ్టీ మార్క్స్ వస్తే ఈరోజు ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవాలి. అది ఎయిమ్ ఉండాలి. ఏది చేసినా కూడా నిన్నటికన్నా రేపు బాగా చేయాలి అన్న పట్టుదల ఉండాలి. అది ఫస్ట్. సెకండ్ ఏంటంటే మనందరికీ భయం, అందరికీ బాగా ఉండేది భయం. నేను మాట్లాడితే, నేను తప్పు మాట్లాడితే, నేను ఎక్కడికైనా వెళ్తే నేను చెప్తే వాళ్ళు నన్ను చులకన చేస్తే, లేకపోతే నేను ఈ ఈ ఈ ఊరు వదిలేసి వేరే ఊరు వెళ్ళడానికి, అయ్యో నాకు ఇక్కడ అందరూ తెలుసు, అమ్మా నాన్న ఉన్నారు, friends అందరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ నుంచి నేను వదిలేసి ఇంకో ఊరికి చదువుకోవడానికి కానీ ఉద్యోగం చేయడానికి కానీ ఎలా వెళ్ళాలి, అది మనకి తెలియని విషయాల గురించి మనందరికీ బాగా భయం. అవునా? అవునా? ఎంతమందికి భయం ఉంది ఇక్కడ?
ఉందా? Almost fifty percent. అన్నీ మనకి తెలియని వాటి గురించి బాగా భయం. భయం ఉన్నా కూడా మనం ముందు ముందు స్టెప్ వేయకపోతే అక్కడ ఏముందో మనకు తెలియదు. మీ మీరు భయపడి ఏదైనా చేయకపోతే ఇప్పుడే ఓడిపోయారు, అవునా? మీరు అటెంప్ట్ చేసి అది వస్తుందో రాదో తర్వాత తెలుస్తుంది. అటెంప్టే చేయకపోతే మీరు ఇప్పుడే ఓడిపోయారు. నా అన్నిటికన్నా ఏంటంటే రిస్క్ తీసుకోవాలి. రిస్క్ తీసుకోవడం అంటే ఎక్కడికో పారిపోయి వెళ్ళిపోవడం అలా కాదు రిస్క్ అంటే. రిస్క్ అంటే అన్ని చూసి మనకున్న దాన్ని మనం అసెస్ చేసి ఎంతవరకు చేయగలం, ఓ ఇది ఇలా తప్పైతే నన్ను దేనికి ఏం చేయగలను, ఇది ఇలా తప్పు ఇటువైపు వెళ్తే నన్ను దానికి ఎలా చేయగలను, అన్ని రకాలుగా ఆలోచించాలి. ఒక ఒక అడుగు ముందుకేస్తే ఆ అడుగు ముందుకు వేసే దానికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నీ ఆలోచించుకుని ఎంతవరకు మీరు ప్రిపేర్ చేసుకుని అప్పుడు రిస్క్ తీసుకోవాలి. ఓకే, మెయిన్ రాధ చెప్పినట్టు ఏంటంటే ఎయిమ్ ఉండాలి లైఫ్లో అందరికీ. నేను ఆడపిల్లలకి అందరికీ మెయిన్ చెప్పేది ఏంటంటే మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, సెటిల్ అవ్వండి, ఏమైనా కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలి. అంటే మీ మీ డబ్బులు మీరు ఎలా ఖర్చు పెట్టుకోగలరు, మీ డబ్బులు మీరు మీ మీ ఇంట్లో వాళ్ళు ఇవ్వచ్చు, మీ తల్లిదండ్రులు ఇవ్వచ్చు, ఎవరిచ్చినా, లేకపోతే మీరు సంపాదించుకోవచ్చు. దాని మీద మీకు ఒక అవగాహన ఉండాలి. ఓకే, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ మీరు చదవండి ఇప్పటి నుంచి కూడా. స్టాక్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి, ఏం చదువుతున్నారు మీరు ఎప్పుడు కూడా. నేను ఒక్కటే చెప్తాను, మా పిల్లలకు కూడా నేను అదే చెప్తాను, మీరు పది రూపాయలు సంపాదిస్తే అందులో రెండు రూపాయలు దాచుకోవాలి. రెండు రూపాయలు దాచుకుని ఇన్వెస్ట్ చేయాలి. ఎప్పుడు మీరు ఏ ఫస్ట్ ఉద్యోగం నుంచి కూడా మీకు ఎంత కష్టమైనా కూడా, ఎంత డబ్బులు కావాల్సినా కూడా మీరు ఫస్ట్ ఉద్యోగం నుంచి కనీసం ట్వంటీ పర్సెంట్ మీరు సేవ్ చేయడం నేర్చుకోండి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు సేవ్ చేసిన డబ్బే మీకు తర్వాత పెద్ద పెద్ద విషయాలు చేయడానికి మీకు అవసరపడుతుంది. నేను నేను చిన్న ఉద్యోగంలోంచి వచ్చాను కదా. నేనేం చేశానంటే నాకు ఆల్మోస్ట్ ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు ఉన్నప్పుడు నేను ఒక కంప్యూటర్ కోర్స్ చేయాలని నాకు చాలా ఆశగా ఉండేది. ఓకే, దానికోసం చాలా ఎక్స్పెన్సివ్ కోర్స్ అది. నేను చెప్తున్నది two thousand ninety nine time ఫ్రేమ్లో. అప్పట్లో నేను కంప్యూటర్ కోర్స్ చేయాలి, ఒకటి ఎస్ఏపి అని దాని కంప్యూటర్ కోర్స్ చేయాలి, అది చేస్తే బాగా ప్రాస్పెక్ట్స్ ఉంటాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి, నాకు బాగా ఆశగా ఉండేది. అయితే నా దగ్గర డబ్బులు లేవు అప్పుడు. ఓకే, ఆ కోర్స్ అప్పట్లో మూడు లక్షలు.
ఓకే, నేను ఆ కోర్స్ చేయడానికి నేను ఒక సంవత్సరం పాటు నేను డబ్బులు సేవ్ చేశాను. ఒక సంవత్సరం పాటు డబ్బులు సేవ్ చేసి అయినా సరిపోకపోతే ఒక డెబ్బై వేలు నేను బ్యాంకు నుంచి ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని అప్పుడు కోర్స్ చేసి, అంత డబ్బులు పెట్టి కోర్స్ చేసిన తర్వాత ఉద్యోగం రాకపోతే ఏమవుతుంది? అండ్ అసలు నో ఛాన్స్ అనమాట. అప్పుడు ఏం చేయాలి ఉద్యోగం రావాలంటే? You have to be the best in what you do. అంత డబ్బులు కట్టి అంత రిస్క్ తీసుకుని ఉన్న ఉద్యోగంకి నేను రిజైన్ చేసి ఆ కోర్స్ చేసినప్పుడు నేను ఇంకా నేను ఇంకా ఫెయిల్యూర్ అన్నది it's not an option. అప్పుడు ఫెయిల్ అవ్వడానికి అస్సలు కొంచెం కూడా ఇది లేదు. అందుకని నేను అప్పుడు నేను క్లాస్లో ఆ కోర్స్ చేసిన దాంట్లో క్లాస్లో నేను సెకండ్ టాపర్ కింద వచ్చాను. అప్పుడు చాలా ఉద్యోగాలు వచ్చాయి నాకు. అక్కడి నుంచి మళ్ళీ నాది వేరే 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 చాలా కంట్రీస్లో పనిచేసి నేను ఇప్పుడు మళ్ళీ ఇండియాలోకి వచ్చి సెటిల్ అయిపోయాను. ఓకే, నేను చెప్పేది ఏంటంటే మీరు
ఇంకా చివరిగా తనని వెళ్ళిపోయే రోజు, ఉన్నది త్రీ డేసే కానీ వెళ్ళే రోజు మాత్రం స్కూల్లో గవర్నమెంట్ కాలేజ్ అండి, పిల్ల పిల్లలందరికీ తను ఇచ్చిన మెసేజ్, తన లైఫ్ అంతా ఎంత కష్టపడి పైకి వచ్చిందో అనేదంతా తెలియచేసి, పిల్లల ప్రేమని తను పిల్లలు పరుగులు పెట్టుకుంటూ అసలు తన కారు వెనకాల వరకు వచ్చేసి పంపించటం అవన్నీ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చినాయండి. ఈ వీడియో చూస్తూ ఎక్కడో అక్కడ ఖచ్చితంగా మీరు నవ్వుకోకుండా అయితే ఉండరు అని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.